Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్లో అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్, సరికొత్త కొత్త డిజైన్స్ అండి. చాలా బాగున్నాయి లేటెస్ట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా. అసలు ఆల్మోస్ట్ నాకైతే త్రీ ఫోర్ డిజైన్స్ అయితే బాగా నచ్చేసినాయండి. అలానే మీకు నచ్చిన డిజైన్ ఏంటి, నచ్చిన కలర్ కాంబినేషన్ ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో చెప్పచ్చు. అండ్ కామెంట్ బాక్స్లో చాలా ఖాళీగా ఉందండి. బోలెడన్ని విషయాలు మాట్లాడచ్చు. మీకు ఏమైనా సైజెస్ కావాలంటే అడగచ్చు, ఏమైనా ఏ అంటే రేయాన్లో స్పెషల్స్ కావాలంటే అడగచ్చు, జార్జెట్లో స్పెషల్స్ కావాలంటే అడగచ్చు, టూ పీస్ కావాలంటే అడగచ్చు, ప్లస్ సైజెస్ కావాలంటే అడగచ్చు. ఏదో ఒకటి మాట్లాడండి, పలకరించండి, కమ్యూనికేషన్లో ఉందాము. అయితే ఇప్పుడు మనం వచ్చేసరికి address Vaishnavi complex, opposite Best Price, Mangalagiri road, Guntur. వైష్ణవిలో shop number నలభై ఐదు, అనంతలక్ష్మి రెడీమేడ్స్, ఏ బ్లాకు. ఈరోజు కొన్ని స్క్రీన్ షాట్స్ ముందు షేర్ చేశానండి. డిజైన్స్ అన్నీ ఎంత బాగున్నాయంటే సింగిల్ తీసుకోవచ్చు, సెట్ వైజ్ తీసుకున్నా లేదంటే కొంచెం బల్క్గా తీసుకున్న ప్రైస్ తగ్గుతుంది. గమనించండి, బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. లేట్ ఎందుకు ఆలస్యం, వీడియో చూసి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. చాలా చాలా హెవీ వీడియో అండి, మంచి వీడియో వస్తుంది మీకు. M to double X L size వస్తుంది మీకు. డిఫరెంట్ ఆలియా కట్స్, ఎక్కువ ఆలియా కట్స్ ఉన్నాయండి. చాలా మంచి ఆఫర్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty ఫైవ్లో ఉంటుంది మీకు. ఒకసారి చూడండి, మీకు ప్యూర్ జార్జెట్లో వస్తుంది మీకు. ఆలియా కట్, డిఫరెంట్ ఆలియా కట్తో వస్తుంది మీకు. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్లో ఉంది. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. M to double X L size అండి. ఇందులో మీకు M size, L size, X L, double X L ఇట్లా నాలుగు సైజెస్ వస్తాయి మీకు. చాలా ప్యూర్ జార్జెట్లో వస్తుంది మీకు. ఇట్లా సైడ్ కూడా మీకు ఇలా థ్రెడ్స్ ఉంటాయండి కట్టుకోవడానికి. డిఫరెంట్ థ్రెడ్స్ వస్తాయి మీకు. M to double X L size అండి. M, L, X L, double X L కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ప్యూర్ జార్జెట్లోని ఇంకో ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి. డార్క్ అండ్ లైట్ షేడ్తో మీరు చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో షేడ్ వచ్చేసి మీకు. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో మంచి ఆలియా కట్ అండి. మొత్తం స్టోన్ వర్క్తో వస్తుంది మీకు. హ్యాండ్స్ దగ్గర కూడా చూపిస్తాను మీకు. బీట్ వర్క్ ఎలా వస్తుందో చూడండి. డిఫరెంట్ బీట్ వర్క్. ఈ హ్యాండ్స్ అంతా ఇలా లైట్ వర్క్తో వస్తుంది మీకు. కింద ఏ షేడ్ అయితే ఉందో ఆ షేడ్ డిజైనర్ పీసెస్ అన్ని మొత్తం మీకు ఇది చూడండి. మీకు హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ప్యూర్ ప్యూర్ జార్జెట్లో వస్తుంది మీకు. విత్ ఆలియా కట్తో వస్తుంది మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్. ఇట్లా క్రషింగ్ క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి మీకు. M to double X L size వస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. చూడండి, M, L, X L, double X L మూడు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మీకు ప్యూర్ పార్టీ వేర్ అండి. సమ్మర్కి అయితే మీకు సూపర్గా ఉంటుంది. సప్రాన్ క్లాత్ అంటారు దీని పేరు. ప్యూర్ సప్రాన్ క్లాత్ వస్తుంది మీకు. ఎంత స్మూత్ ఉంటుంది అంటే క్లాత్ అంత స్మూత్ ఉంటుంది. సమ్మర్కి యూజ్ చేయొచ్చు మీకు. చలికాలం, వర్షాకాలం ఎలా అయినా యూజ్ చేయండి. ఎక్సలెంట్గా ఉంటుంది క్లాత్ మీకు వచ్చేసి మీకు. ఇది ఫుల్ ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చిందండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు. ఎంత స్మూత్ అంటే క్లాత్ అంత స్మూత్ వస్తుందండి. షైనింగ్ ఉంటుంది మళ్ళీ దీంట్లో. ఇందులో మీకు M to double X L size, M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో కలర్ మ్యాచింగ్. కింద కూడా మీకు సింపుల్ అదే కలర్ లేస్ వస్తుందండి. చూసారా కదా లేస్ ఎలా వచ్చిందో మీకు. సింపుల్ లేస్తో మంచి floral print light dark combination తో వస్తుంది మీకు. ఇది కేవలం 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 ఏడు వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది మీకు. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి, వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మీకు సూపర్ కలర్ సపోటా కలర్ వస్తుంది మీకు. ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది అయితే మీకు సూపర్ ఐటమ్ అండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. లాస్ట్ టైం మీకు తొమ్మిది వందలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల దాకా అమ్మిన ప్రైస్ మనకి ఇది. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఒక్క డిజైన్ మాత్రం చాలా తక్కువ రేట్లో వచ్చింది మీకు. ఇది కూడా మీకు ఏడు వందల యాభై రూపాయలతో షిప్పింగ్ అదనంగా వస్తుంది. ఇక్కడ చూడండి మీకు స్టిచ్ వస్తుంది, హ్యాండ్స్ దగ్గర స్టిచ్ వస్తుంది. ఫుల్ ఆలియా కట్ చాలా తక్కువ ప్రైస్లో అండి. కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో మీకు all sizes M L X L double X L ఉంది. దీంట్లో వచ్చేసి మనకి పింక్ కలర్ కూడా వచ్చింది, సూపర్ కలర్ వచ్చింది పింక్ కలర్ మీకు. ఏ సైజ్ అయినా ఆల్ సైజెస్ మీకు M to double X L size మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది మీకు, డిఫరెంట్ షిప్పింగ్తో వస్తుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయల్లో మంచి కలర్ కాంబినేషన్ మీకు. పింక్ కలర్ కావాలంటే పింక్ కలర్ అండి, లేదు మీకు పర్పుల్, ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్న పర్పుల్ కలర్ కావాలంటే పర్పుల్ కలర్ తీసుకోండి. ఫుల్లీ ట్రెండీ కలర్స్ ఈసారి మొత్తం వచ్చింది మీకు ఏడు వందల యాభై రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి కీమియా క్రేప్ అండి. క్లాత్ అయితే మీకు ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ వస్తుంది మీకు. టూ పీస్ సెట్ వచ్చిందండి మీకు. M to double X L size వస్తుంది, టూ పీస్ సెట్ ఇది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇంత హెవీ క్వాలిటీ క్వాలిటీ అయితే మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ కి కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయి మీకు, ముందే కొని పెట్టుకోండి, అప్పుడు ప్రైజెస్ చాలా పెరుగుతాయి మీకు. కాబట్టి ఇప్పుడైతే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మనకి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్లో అవైలబుల్ ఉంది మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు M to double X L size వస్తుంది మీకు. చూడండి మీకు కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు M to double X L size వస్తుంది. ఇందులో మీకు టూ సైడ్ ఎలాస్టిక్ తో ఫుల్ కంఫర్ట్ ప్యాంట్ అండి. చూసారు కదా ఎంత కంఫర్ట్ ప్యాంట్ అంటే అంత కంఫర్ట్ ప్యాంట్ వస్తుంది మీకు. ప్యాంట్ కింద లేస్ కూడా వస్తుంది మీకు, సెమీ ప్లాజో స్టైల్ వస్తుంది మీకు ప్యాంటు. చూడండి సూపర్ గా ఉంది ప్యాంటు విత్ టాప్ వచ్చేసి మీకు కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు. కొరియర్ ఛార్జెస్ మన వెయిట్ ని బట్టి ఉంటుందండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి మీకు, మిస్ చేసుకోవద్దు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో M to double X L two piece sets అండి. మన మన కస్టమర్స్ చాలా మంది అడిగిన కలర్ అండి ఇది మీకు. కోట్ మోడల్ చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కోట్ కూడా మీకు చూసారు కదా ఎంత డిఫరెంట్ గా అంటే అంత డిఫరెంట్ గా ఉంటుంది. ఇగో చూపిస్తాను మీకు, క్యాటలాగ్ కూడా చూపిస్తాను. ఇగో క్యాటలాగ్ చూడండి ఎంత బాగుంటుంది అంటే మీకు బెల్ట్ వస్తుంది, మీకు మోడల్ వస్తుంది, క్లాత్ చాలా బాగుంటుంది మీకు. ఇది డిఫరెంట్ కోట్ మోడల్ అండి. చూడండి డిఫరెంట్ కోట్ మోడల్ మీకు లోపల ఎల్లో వస్తుంది మీకు. కోట్ లేకుండా కావాలంటే ఎలా వస్తుందో చూపిస్తారు మీకు. ఇది కోట్ వేసుకుంటే ఎలా ఉంటుందో చూస్తారు, ఫ్రంట్ ఎలా వస్తుంది, ఎలాస్టిక్ ఎలా ఉంటుందో మీకు, బెల్ట్ ఎలా ఉంటుందో కూడా చూసారు కదా మీకు. సూపర్ గా ఉంటుంది బెల్ట్ చూడండి మీకు నెంబర్ వన్ ఉంటుంది బెల్ట్ కూడా, ఫుల్ ఎలాస్టిక్ బెల్ట్ వస్తుంది మీకు. రేయాన్ క్లాత్ వస్తుంది. ఇది ప్యూర్ చందేరి సిల్క్స్ లో వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు M to double X L coat model అండి. చాలా ఫాస్ట్గా అయిపోయే మోడల్ ఇది మీకు. M to double X L size వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే M to double X L. Seven double నైన్లోనే మీకు ప్యూర్ జార్జెట్ మీద ఫుల్ హెవీ వర్క్ అండి. ఒకసారి హ్యాండ్స్ కూడా చూడండి, ఎంత హెవీ వర్క్ వచ్చి మీకు ఎంత డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఎక్సలెంట్గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మీకు ఇది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయండి. మూడు సైజెస్ వచ్చింది మనకి. M to X L size, M, L, X L. ఎవరు కావాలన్నా మిస్ చేసుకోవద్దండి. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత హెవీ ఆలియా కట్ మీకు ఫుల్ వర్క్తో వస్తుంది. ఛాలెంజింగ్ ప్రైస్ ఇది మీకు. హోల్సేల్లో కూడా ఎవరు ఇవ్వలేరు మీకు, అంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను నేను మీకు ఇది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత పర్పుల్ కలర్ అండి, లైట్ హెవీ కలర్ వస్తుంది మీకు.